నా పేరు శ్రీనివాసులు రెడ్డి నేను ఈ కమిటీకి ప్ర ప్రెసిడెంట్గా ఉన్నాము పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫ్లాట్లు వేసినారు ఫ్లాట్లు ఫ్లాట్లు వేసినాక మళ్ళీ కొన్నాళ్లకు కొన్ని ఇల్లు అమ్ముకున్నారు ఇద్దరు డాక్టర్లు వచ్చి మా ఫ్లాట్ పీకేసారు రాళ్ళని పీకేశారు ఒక మూడు నెలలకి రాళ్ళని మా అందరం కలిసి అందరం మాట్లాడుకొని మా వెంచర్లో రాళ్ళు వేసి రాళ్ళు వేసి పెట్టినాం నెంబర్లు డాక్టర్ ఇద్దరు డాక్టర్లు వచ్చి మా రాళ్ళని పీకేసినారు ఇది మాకుంది మాకుందని అట్లా ఆ విధంగా ఆ విధంగా ఆయన ఒకరి ఎకరా ఒకరి ఎకరా ముప్పై సెంట్లు ఒకరికి ఒకటి యాభై సెంట్లు ఒకరికి ఎకరా మూడు ఎకరాలు ఎనభై సెంట్లు వాళ్ళు వాళ్ళు వచ్చారు మా కాడికి వచ్చి మా ఆయన మరాలని పీకేశారు మళ్ళీ తర్వాత ఇంకొక సర్వే ఆరు వందల ఆరు వందల ఇరవై రెండు సర్వే నెమ్మలు ఐదు ఎకరాలు వీళ్ళకు లేకుండా కూడా పక్కన వేసి అమ్మారు అందరికీ పక్కన వేసి అమ్మారు అందరికీ ఇప్పుడు మేము ఆయన చెప్పినాం విషయం చెప్తే వస్తాం వస్తాంలే అంటున్నారు రెండు సంవత్సరాలు అయింది ఆయన వస్తాం ఈరోజు వచ్చి చేస్తాం అంటున్నారు ఆయన ఎన్ని రోజులు చెప్తా అంటే మేము రోజు ఎమ్మెల్యే గారు చెప్పినాము ఎస్పీ గారికి చెప్పినాము అందరికీ చెప్పినాము ఈ ఎమ్మెల్యే చెప్పినాము పాత మాజీ ఎమ్మెల్యే చెప్పినాము చూస్తాంలే చేస్తాంలే అని అందరూ అన్నారు కానీ ఎవరేం చేయలే మాకు ఇంతవరకు మేము అందరు బీజాలలో ఉండేది అందరు బీజ మూడెకా మూడు సెంట్లు పెట్టు అయినా మేము మూడు సెంట్ మూడు సెంట్లు అయితే ఆయన మేము ఏ అందరికీ ఏమయ్యా మేము మీరు సర్దుకోకండి అన్నాడు మేము సర్దుకున్నాం రెండు ముక్కలు సెంటుకే వచ్చినాం రెండు ముక్కలు కూడా ఇంకా తక్కువనే మంచి కాల్ సెంటు అటు వెయ్యి ప్లాట్లు వెయ్యి ప్లాట్ సర్దినాం ఇంకా మూడు వందల ప్లాట్లు లేవు అసలు భూమి లేదు భూమి లేదనమాట భూమి లేకుండా వచ్చు అంటే ఏం నాకేం నాకు నాకు సంబంధమా మా నాయన ఇది మా నాయన నేర్చిపోయినాడు మా నాయన చనిపోయినాడు మా నాయన మా చిన్న సంబంధం అని మా మా ఆయన వాళ్ళ చిన్న చెప్తున్నాడు నాకే సంబంధం నేను సంతకం పెట్టినా సంతకం పెట్టినంత జగన్ పెట్టింది ఆయన పెట్టింది ఆయన అంటున్నాడు ఇద్దరు నుంచి ఇదే నుంచి ఇదే జరుగుతుంది అనమాట పెద్ద మనుషులు పెట్టిన గంగిరెడ్డి జనరల్ గంగిరెడ్డి పోయినా మొత్తం అన్ని ఎక్కడి కాదు అక్కడికి పోయినా మా ఇష్టం ఎంఆర్ఓ కాడిపోయినా అందరికీ ఎవరు మా మా సమస్య పరిష్కరించలేరు అది అనమాట జరిగిన విషయం ఒక రెండు సంవత్సరాల కిందట వచ్చి అందరికి ఇస్తాను ఎవరికి అన్యాయం చేయను మా దగ్గర రెండు వందల ప్లాట్లు ఉన్నాయి అందరికి ఇస్తాను అని చెప్పి రాలే అది అది జరిగింది అది జరిగిన విషయం అనమాట రాళ్ళు డాక్టర్ రామ్ముని డాక్టర్ స్వరూపు మా వాళ్ళ డాక్యుమెంట్ ఇచ్చారు వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నాయి డబల్ లిస్ట్ ఉన్నాయి అన్నమాట భూములన్నీ ఈ మడు రోడ్లో ప్రమిళ రంగటి నగర్ ఫ్లాట్ వాళ్ళకు వచ్చి వాళ్ళకు వాళ్ళకు ఎనభై ఆరులో ఉంది వాళ్ళకి తొంభై ఆరులో ఉంది డాక్యుమెంట్లు అది ఏదో సమస్య జరిగింది వాళ్ళ ఈ ప్లాట్లో ఓనరు వాళ్ళ నాయన వేసింది కోటిరెడ్డి కోటిరెడ్డి నాయరెడ్డి అని ఇద్దరు కలిసి వేసి అన్నంలో కలిసి వేసినారు కోటిరెడ్డి అని చనిపోయిన కరోనాలో కరోనా మేము రెండు నెలల కింద చాలా అలకొల్లాలు ఉన్నాయి మేము అందరం మీటింగ్ పెట్టి కమిటీ పెట్టుకొని కమిటీలో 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 పెట్టుకున్నాం కమిటీ పెట్టుకుని మంచిగా వెయ్యి రూపాయలు తీసుకొని ప్లాట్ వేసినాం వెయ్యి ప్లాట్లు తేలినాయి ఇంకా మూడు వందల ప్లాట్లు లేవు మాకు భూమి లేదు వాళ్ళు చక్రమించుకున్నారు విజయవాడలో రాదు విజయవాడలో ఉన్నాడు ఆయన మమ్మల్ని ఆయన పిలిచి మమ్మల్ని సమస్య పరిశ్రమ ఇస్తా అని గవర్నమెంట్ వారు వేడుకుంటున్నాం అనమాట డాక్టర్ రామ్మోహన్ రెడ్డి వచ్చి మమ్మల్ని బయలుదేరి మమ్మల్ని ఒకరోజు స్టేషన్ లో పెట్టినారు నన్ను స్టేషన్లో కూడా పెట్టినారు ఒకరోజు ఎస్ఐ ఎస్ఐ గారికి ఎస్ఐ గారు చెప్పి రూపాయలు పెట్టిన ఒకరోజు మా ప్లాట్ సార్ మా ప్లాట్ మేము ఒక వెంచర్ వేస్తాం సార్ ఎవరైనా బోర్డర్ వెంచర్ వేస్తాడు వెంచర్ వేసేటప్పుడు అందరు కూడా కొంటారు మా తెల్లు కదా భూమి ఎవరిదైంది ఉన్నతలు కొన్ని సంంతా రిస్టర్ అయిపోయినాయి అందరికీ రిస్టర్ అయిపోయినాయి వాళ్ళకి ఎనభై ఆరులో ఉంది అంటారు ఎనభై ఆరు మేము ప్లాట్ డేస్ ఐదేళ్ళు ఉన్నాయంటారు రాళ్ళు అన్ని అప్పుడు చూసుకోవచ్చు కదా మీరు మీ భూమిలో ప్లాట్ వేసినప్పుడు మీరు చూసుకోవచ్చు కదా ఇప్పుడు మేము వేసి వెనకంబడే వేసిన రోజులకే వచ్చి పీకుతున్నారు అప్పుడు ఐదేళ్ళు ఏముండే ఐదేళ్ళు రాళ్ళు ఉండేట్లే వాళ్ళ భూమిలో ఐదు ఏళ్ళు రాళ్ళు లేకపోతే మీరేం చేస్తున్నారు అంటే మేము ఊళ్ళో లేమయ అంటారు డాక్టర్ రామ్ముని రెడ్డి మేము ఊళ్ళో లేము ఎక్కడ ఉన్న తిరుగుతున్నాం మేము మాకేమ్మని ఏ మాసలో మాకుంటుంది అని పీకి మమ్మల్ని దాడు రాళ్ళు నుసి నుంచి పెట్టినారు నుచి నుంచి చేసి పెట్టినారు పీక కూడా పీకలేదు నుంచి నుంచి చేసి పెట్టినారని రాళ్ళని డబ్బులు ఇచ్చేవాళ్ళు చేసుకోవాలి మాకు మా సంవత్సరం లేదు ఎస్ఐ గారు సీఏ గారు అందరికి పోయినాడు అందరి గారికి పోయినాడు ఈ ఎమ్మెల్యే గారు కూడా చెప్తే ఆయన సిఏకి చెప్తే సిఏ ఒకసారి పిల్లం పిల్లంపలే పిల్లంపితే వస్తా వస్తావు ఏది చెప్తాను సంవత్సరం నుంచి చెప్తున్నాడు ఎప్పుడు ఏ ఎస్ ఏఐకి పిలిచినా రాడు ఆయన అక్కడ ఉండవు పన్నెండు పన్నెండు వస్తాం రెండు వస్తామని బాధితులు మూడు వందల మంది ఉన్నారు మూడు వందల ఫ్లాట్లు లేవు మొత్తం పద్నాలుగు వందల ఫ్లాట్లు ఉంటాయి దీంట్లో పద్నాలుగు వందలు వెయ్యి ప్లాట్లు కొలతలేసి అందరికి ఇచ్చినాం ఇంకా నాలుగు వందల ఫ్లాట్లు దగ్గర నాలుగు వందల ఫ్లాట్ ఆ ఆయన ఆడ ఆడ నూట యాభై ఇంకో ఐదు ఎకరాలు వేరే ఐదు ఎకరాలు వేరే ఐదు ఎకరాల భూమి పక్కన ఉంది ఆయన వేరే వాళ్ళు ఈ పక్క భూమిలో వేసి మాకు అమ్మినాడు ఆడ మూడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు మొత్తం ఎనిమిది ఎకరాలు రావాలి భూమి భూమి ఎనిమిది వికాల ఫ్లాట్ ఎనిమిది ఎనిమిదికాల ఫ్లాట్ మూడు వందల ఫ్లాట్ రావాలి మాకు ఐదు ఎకరాలు కొన్ని ఫ్లాట్ వేసి అమ్మినాడు ఆడ మూడు ఆడ మేము ఫ్లాట్ వేసి వచ్చి ఆయన పీకినారు ఆయన ఆరు వందల ఇరవై రెండు సర్వే నెంబర్ முன்ட்டு முடிவைடு ன அது வேறு ஓட்டோரூபதி డాక్టర్ రాము రెడ్డి ఒకటి ఎకరం ముప్పై సెంటర్లు ఇంకొక ఆయన ఎకరా ఇంకొక ఆయన ఎకరా వచ్చినాడు ఆయన మళ్ళీ మూడు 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 ఎక్కడ ఎనభై ముగ్గురు ఉన్నారు మూడు ఎక్కడ ఎనభై సెంట్లో ముగ్గురు ఉన్నారు ఐదు ఎకరాలు వేరే అతను ఆ ఫ్లాట్లో వేసి ఫ్లాట్ మా సర్వేలో వచ్చి కొలతలేసా ఇది ఇవి లేవు ప్లాట్ ఇవి మనకి సంబంధం లేదు మనకి డాక్యుమెంట్ లేదు అది వేరే భూమిలో పోయింది అన్నాడు ఆడ నూట ఉంటాయి ఇస్తామంటాడు అన్ని రెండు రెండు సంవత్సరాలు వచ్చింది మేము రెండు సంవత్సరాల వచ్చినాడు మళ్ళీ డబల్ లిస్ట్ కూడా చేసినా ముప్పై మంది డబల్ లిస్ట్ చేసినాడు ముప్పై మంది డబల్ ఇస్తారు నలభై రెండు మందిగా పదమూడు వందల ముప్పై నుంచి పదమూడు వందల యాభై వరకు డబల్ ఇస్తే మొత్తం భూములు అమ్మినాడు మళ్ళా మాకు ఆయనకు పది ఒక సార్ ఒక సార్ అది ఇది కలిపి రెండు కలిపి అమ్ముతాడు ఆయన అది రెండు కలిపి అమ్ముతాడు చేసినా కలెక్టర్ పెట్టినాము ఎస్పీకి పోయినాము అందరికి ఆడికి పోయినాము ఎవరి కాదు మాకేం చెప్తా అందరు ఇటు పంపించారు ఎంఆర్ పంపించాడు అందరికి పంపించినారు సిఏకి పంపించినారు మాకేం సంబంధం లేదు పోయి అంటారు వాళ్ళు जरिय साल अरे